స్వస్తి శ్రీ నందననామ సంవత్సర Simha rashiphal ఫలములు. మఖ నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తర నక్షత్రం మొదటి పాదంలో పుట్టిన వారిది Simha rashi అవుతుంది. ఈ సంవత్సరము ఈ రాశి వారికి అన్ని రకాలుగా అభివృద్ధి ఉంటుంది. ఆర్థికంగా కానీ కీర్తి ప్రతిష్టల పరంగా కానీ కొంత అనుకూలత ఏర్పడుతుంది, శుభకరంగా ఉంటుంది. ఇంతకాలము పెండింగ్ పడిన పనులు ఈ సంవత్సరం పూర్తి అవుతాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. పారిశ్రామిక వ్యాపార రంగంలో ఉండేవారికి మంచి లాభాలను పొందడమే కాకుండా కొత్త ప్రాజెక్టులు కానీ కాంట్రాక్టులు కానీ లభిస్తాయి. అలాగే ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్ లభించడము, గౌరవ మర్యాదలు పెంపొందడము, అధికారుల నుంచి సానుకూల ఫలితాలు రావడం జరుగుతుంది. రాజకీయ నాయకులకు, రాజకీయ రంగంలో ఉండేవారికి అనుకూలమైన సంవత్సరము, వారి పలుకుబడి పెరుగుతుంది. రైతులకు కూడా ఈ సంవత్సరం బాగుండి మంచి గిట్టుబాటు ధర లభించి పంటలు వాటి కారణంగా మంచి లాభాన్ని పొందుతారు. విద్యార్థులకు కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్యకు శ్రీకారం చుడతారు. అలాగే ప్రైవేట్ రంగంలో ఉండే వారికి కూడా ఈ సంవత్సరం కలిసి వస్తుంది. స్త్రీలకు కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉండి భార్యాభర్తల మధ్యలో ఉండే గొడవలు సమసిపోతాయి. వైవాహిక బలం కూడా ఈ సంవత్సరం కలదు. వీరు నూతన వస్త్రాభరణాలను కొనుగోలు చేయడం, ధరించడం జరుగుతుంది. ఈ రాశి వారికి కేతు అనుకూలంగా ఉండడు కాబట్టి ప్రతిరోజు గణపతి స్తోత్రం చదువుకోవడం కానీ, కేతుకు సంబంధించి దానాలు చేయడం కానీ మంచిది. ఇది Simha rashi వారి నందనామ సంవత్సర ఫలములు.